ఆయన ఘనత కొరకు నా సర్వస్వం. జనవరి 4. నేనిప్పుడు నీ వెంట రాలేనా? అందుకు పేతురు, ప్రభువా, నేనెందుకు ఇప్పుడు నీ వెంట రాలేను? యోహాను 13:37. నీవేం చేయాలని కోరుకుంటున్నావో దాన్ని నీవు చేయలేని సందర్భాలుంటాయి. ఇలా ఎందుకు జరుగుతుందో ఎంత ఆలోచించినా నీకు అర్థం కాదు. దేవుని నుండి నీకు ప్రతిస్పందన రానప్పుడు వేచి చూడడం దేవుని ఉద్దేశమైనప్పుడు నీవు వేచి చూడు. అంతేకాని నీ పనుల్లో నిమగ్నం కావద్దు. నీవు వేచి చూస్తున్న సమయంలో నీకు క్రొత్త అనుభవాలు ఎదురవుతాయి. పాపము నుండి వేరు కావడం అంటే ఏమిటో, పరిశుద్ధపరచబడ్డమంటే ఏమిటో నీకు అర్థమవుతుంది. దేవుని కొరకు పరిశుద్ధపరచబడి ప్రత్యేకింపబడడం అంటే ఏమిటో నీకు తెలుస్తుంది. లేదా సేవ అంటే ఏమిటో నీకు అర్థమవుతుంది. దేవుడు నిన్ను నడిపించడానికి ముందే నీవు పరుగులు తీయకు. నీలో లేశ మాత్రమైన సందేహం ఉన్నప్పుడు ఒక విషయం గ్రహించు. ఆయన నిన్ను నడిపించడం లేదు. సందేహం కలిగినప్పుడు నీవు చేయవలసింది ఒకటే, వేచి చూడడం. మొదట్లో నీకు దేవుని చిత్తమేదో స్పష్టంగా గ్రాహ్యం కావచ్చు. ఉదాహరణకు, గత స్నేహితులకు దూరంగా ఉండడం, ఇదివరకటి వ్యాపార సంబంధాలను రద్దు చేసుకోవడం, ఇంకా మరేదైనా చేయడం దేవుని చిత్తమని నీకు అనిపించవచ్చు. అయితే అన్ని వేళల్లోనూ ఈ అనుభూతిని ప్రేరణగా తీసుకుని త్వరపడకు. నీవు త్వరపడినట్లయితే ఇబ్బందుల్లో పడతావేమో. ఈ ఇబ్బందులను చాలా కాలం వెంటాడవచ్చు. కాబట్టి దేవుని సమయం కొరకు వేచి చూడు. ఆయన తన సమయాన్ని నీకు వెల్లడి చేస్తాడు. అప్పుడు నీకు ఎటువంటి నిరాశ, నిరుత్సాహం ఎదురవ్వవు. దేవుని చిత్త ప్రకారమైన ఏర్పాటు కొరకు నువ్వు చూస్తున్నట్లయితే దేవుడు నిన్ను నడిపించే వరకు వేచి చూడు. పేతురు దేవుని సమయం కొరకు వేచి చూడలేదు. పేతురు తనకు ఒక పరీక్ష రాబోతుందని ముందుగానే ఊహించాడు. పరీక్ష రానే వచ్చింది. అయితే పేతురు ఊహించని సమయంలో అతని పరీక్ష ఎదురైంది. పేతురు, నీ కొరకు నా ప్రాణం పెట్టుదునని యేసుతో చెప్పాడు. పేతురు హృదయపూర్వకంగానే చెప్పినప్పటికీ జ్ఞానశూన్యతతో చెప్పాడు. అయితే యేసు పేతురుతో, ఆయనను ఎరుగనని నీవు ముమ్మారు చెప్పకముందు కోడి కూయదని యోహాను 13:38 జవాబిచ్చాడు. కారణం, పేతురుకు తగినంత తెలియదు, కానీ యేసుకు పేతురు గురించి లోతుగా తెలుసు. పేతురుకు తన బలాబలాల గురించి మొదట్లో తెలియలేదు. మనలో స్వాభావికంగా ఉండే భయభక్తులతో మనము యేసు వైపు చూడగలమేమో కానీ, ఆయన ప్రభావ మహిమల్ని వీక్షించగలమేమో కానీ, మన స్వాభావిక భయభక్తులు మనల్ని ఆయనకు శిష్యుల్ని చేయలేవు. మన స్వాభావిక భక్తి యేసును ఉపేక్షిస్తుంది. ఆయన్ని నిజంగా వెంబడించడానికి కేవలము ఇది మాత్రమే సరిపోదు.